అమర్ లేకపోతే ప్రశాంత్ విన్ అయ్యేవాడా? శివాజీ లేకపోయి ఉంటే అమర్ అంత పద్ధతిగా ఉండేవాడా అంటూ ప్రియాంక అయితే సోషల్ మీడియాలో ఫైర్ అవుతూ వచ్చేసింది. నిన్న అన్నపూర్ణ స్టూడియో ముందు అయితే ఎంతో ఘాటుగా గొడవల యుద్ధం జరిగింది. ఆఖరికి పోలీసులు కూడా తమ అదుపును తప్పి లాఠీ చార్జ్ చేయాల్సి వచ్చింది. ఇక ప్రియాంక హౌస్ నుండి ఎంతో చురుకుగా అయితే తప్పించుకుని వెళ్ళినప్పటికీ శోభా శెట్టి రతికల్లో మాత్రం ఒక ఆట ఆడేసుకున్నారు అభిమానులు. అయితే తమ కార్లను అయితే గుద్దుతూ ఊపేస్తూ ఎంతో రచ్చ చేశారు. రతిక కారును ఏకంగా గేట్ లోపలికి తిరిగి పంపించేశారు. ఇక బోలా అయితే ఎంతో భయపడిపోయారు. ఇలా హౌస్ మేట్స్ అందరూ కూడా ఒక చుక్కలు చూపించారని చెప్పుకోవాలి. అయితే వాళ్ళు ప్రశాంత్ ఫ్యాన్సా అంటే ప్రశాంత్ ఫ్యాన్సే అంటున్నారు మిగతా వాళ్ళు. ఎందుకంటే ప్రశాంత్కి కాకుండా మిగతా వారందరిపైన దాడి చేస్తూ వచ్చేసారు. అయితే ఆఖరికి ప్రశాంత్ కూడా పోలీసులతో అయితే మద్దతు మాంగుతూ నేను ఫ్యాన్స్తో అప్రోచ్ అవ్వాలని అడిగినప్పటికీ కూడా ఈ క్రౌడ్ వల్ల అసలు ప్రశాంత్ నీకు ఎలా లేదా అంటూ పోలీసులు అయితే కటాఖండిగా చెప్పుకుంటూ వచ్చేయడం జరిగింది. ఇలా అర్ధరాత్రి ఏం జరిగిందో తెలియదు అన్నంతగా అయితే ప్రాణాలు చేతుల్లో పెట్టుకొని బయటికి వచ్చామంటూ ప్రియాంక కూడా ఫైర్ అవుతూ వచ్చేసింది సోషల్ మీడియాలో.